పార్థు, ఏందది? ఏందది చూపియు. పలకనా? స్లేట్ ఎవరు తెచ్చిర్రు బేట? డాడీ. కొత్త స్లేటా నీకు? ఎందుకని ఇది పారతలేదా? పారుతుందా నీ పాత పలక? పొడగొట్టుకున్నావా? పారతలేదు కదా. చాలా బాగుంది పలక కదా. మంచిగా రాసుకో. రాసుకుంటావా? ఇప్పుడు ఏం చేస్తున్నావు? హోంవర్క్ చేస్తున్నావా? ఏం హోంవర్క్ చేస్తున్నావు? 1 2 3లా? అయ్యో, ఈడ 1 3 రాసినావు, 3 1. ఈడ కూడా 2 1. ఇది మలిపేసి 1 ముందర మలిపేసి తర్వాత పెట్టు. ఇక్కడ 2 1 21, 3 1 31 రాయి. రాసేసి ఏమవుతుంది అది? ఇదేంది చెప్పు, చదువు. 2 1 21, 3 1 31.